హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందమైన ఫ్రిల్స్ ఖర్చు కనిపించకుండా మన శారీలో తీసిన క్లాత్ తోటి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంత బాగా పెట్టుకుంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి శారీలోంచి నేనైతే ఒక ఫైవ్ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను. మీరు ఫోర్ ఇంచెస్ తీసుకున్నారనుకోండి మరీ దగ్గరగా రావు, ఖచ్చితంగా ఫైవ్ ఇంచెస్ అయితే ఉండాలి. హ్యాండ్స్కి సైడ్కి కొద్దిగా జాయింట్లు పడతాయండి, ఆర్మ్ లూజ్ దగ్గర ఖర్చులు లేవు, అందుకు నేను ముందుగానే జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫైవ్ ఇంచెస్ క్లాత్ని మనకి వన్ ఇంచ్ వరకు ఫ్రిల్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదండి, అంతకంటే తక్కువ ఉన్నా కూడా అంత నీట్గా అనిపించదు. సో నేను వన్ ఇంచు పైగా ఖర్చు మొత్తం మీద వన్ ఇంచ్ కన్నా ఒక పావు ఇంచ్ అంత ఎక్కువ పెట్టుకుని ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతోటి ఉంటుంది ప్రతిదీ కూడా. లేకపోతే మనకి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎక్కువ క్లాత్ తీసామనుకోండి శారీ అనేది సరిపోదు, తక్కువ క్లాత్ వేస్తే ఫ్రిల్లు పెట్టుకున్నా కూడా అంత లుక్ అనేది రాదు. ముందైతే నేను ఇలాగా గొట్టాలాగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పైపులు ఎలా ఉంటాయి అలాగా ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి అన్నీ కూడా. తర్వాత జాయింట్ చేసుకుందాము. ముందుగానే జా కట్ చేసి జాయిన్ చేసుకున్నాం అనుకోండి మరి వేస్ట్ అయిపోతుందండి క్లాత్ అనేది. కట్ చేయకుండానే ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో నేను అలాగే చేసేదాన్ని, దానివల్ల నాకు పీచుల కింద రావడం, పోగులు అనేవి బయటకు రావడం, నాకు క్లాత్ అనేది సరిపోకపోవడం, వేస్ట్ అవ్వడం అలాంటివి జరిగినాయి. అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నా అంటే కుట్టిన తర్వాత కట్ చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో చాలా తిప్పలు పడ్డాను ఈ ఫినిషింగ్ రావడానికి, క్లాత్ దగ్గర ఎక్కువ మటుకి, కుట్టేటప్పుడు కాదు. సో రెండు పైప్స్ అయితే వచ్చేసినట్టే ఫోల్డింగ్ క్లాత్లు అయ్యి ఇంకొక ఫోల్డింగ్ క్లాత్ వస్తుంది, మొత్తం మూడు వస్తాయండి. అయితే ఈ క్లాత్కి అటు సైడ్ ఒక ఫైవ్ ఇంచెస్ వరకు బార్డర్ వచ్చింది, పెద్ద బార్డరు, టూ ఇంచెస్ వరకు చిన్న బార్డర్ ఇటువైపు వచ్చింది. అవన్నీ కట్ చేయగా మిగిలిన పీస్ అనమాట ఇది. మొత్తం శారీలో పొడుగ్గా వస్తుంది కదా, అందులో మనం ఆల్రెడీ నేనైతే కట్ చేసేసాను బార్డర్ అనేది. ఆ బార్డర్ మనకు అవసరం లేదు కదా, బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి. మిగిలిన క్లాత్తోనే మనం అడ్జస్ట్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఫైవ్ ఇంచెస్ క్లాత్ అయితే పడుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు క్లాత్ అనేది శారీకి తక్కువ అవుతుంది అనుకుంటే ఒక హాఫ్ మీటర్ పాలిస్టర్ క్లాత్ తీసుకుని జాయిన్ చేసుకోవచ్చు. అది మనకి కుచ్చిల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి, అంటే కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది కాబట్టి అంతగా పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఎండింగ్లో కొద్దిగా విప్పేసి జాయిన్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటాం వల్లనే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇది డబుల్ వర్క్గా ఫీల్ అవ్వకూడదు, ఇది ఒక మంచి టిప్గానే ఫీల్ అవ్వండి. నేను చేశాను ఆల్రెడీ, బాగా బెనిఫిట్ వచ్చిందండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకుంటామే. రెండే కదా పీసెస్ జాయిన్ చేసుకోవాల్సింది, ప్రాబ్లం ఉండదు, టైం కూడా ఎక్కువ పట్టదు. ఇదే అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా కొంచెం ఓపెన్ చేసేసుకుంటే అయిపోయింది, ఆల్రెడీ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి మీరు హ్యాండ్తో పెట్టుకున్నా పర్లేదు, సూదితో పెట్టుకున్నా పర్లేదు.
ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి. మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి ఈక్వల్గా రావాలన్నమాట. ఓకేనా? అలా వస్తేనే మనకి ఫినిషింగ్ లుక్ అనేది బాగుంటుంది. ఇలాగా మొత్తం కూడా దగ్గరగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా నేను సూదితో కూడా చూపిస్తాను. సూదితో కూడా ఇంకా ఈజీగా ఉంటుంది. మళ్ళీ మనకి సూది అనేది పాదంలోకి వెళ్ళిపోతుంది, అదే మన చెయ్యి ఫింగర్ అనేది పాదంలోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి సూదితో పెట్టుకోవచ్చు కొత్త వాళ్ళైతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అలా రావాలండి నీట్గా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. చూడండి ఆ వన్ ఇంచ్ కూడా కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. ఎంత బాగుంటే చూడడానికి అంత పెట్టుకోవాలండి, ఎక్కువ ఎక్కువ పెట్టుకోకూడదు. నేను మళ్ళీ పక్కనే కుట్టు వేస్తాను, ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు అటు ఇటు పాదం అనేది జరిగే ఛాన్సెస్ ఉంటుంది కదా. మొత్తం పెట్టేసుకోండి, ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టేసుకోండి. మనకి ఎంత ఉంటే క్లాత్ అంత పెట్టుకోండి, మిగిలితే మిగులుతుంది, ప్రాబ్లం లేదు. నేను ప్రజెంట్ అయితే టూ పీసెసే జాయిన్ చేశానండి, ఇంకో పీస్ ఇంకా జాయిన్ చేయలేదు. ఎందుకంటే మళ్ళీ ఫ్రిల్స్ పెట్టేసామనుకోండి ఉండిపోతే ఆ టైం అంతా వేస్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి మొత్తం అన్నీ అలాగే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. దీనికోసం మీరైతే ఎగస్ట్రా ఒక థర్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేయొచ్చు. ఇలాగా ఇలా మొత్తం కూడా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలా పెడుతున్నాను ఫ్రిల్స్ అలా పెట్టాలన్నమాట. ఈక్వల్గా రావాలి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈక్వల్గా ఉండాలి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అవసరమైతే ఐరన్ కూడా చేసుకోవచ్చండి, నేను ఏం చేయట్లేదు ఐరన్. ఐరన్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది, కానీ ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు సొంత బ్లౌజులు అయితే ఐరన్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు పక్క నుంచి ఇంకొక పాదం నుంచి డిస్టెన్స్ తోటి వేస్తానమాట. అప్పుడు మనకి కావాల్సినంత హైట్ వస్తుంది, ఫ్రిల్స్ హైటు. మనకి ఏమైనా వంక టింకరగా ఉన్నా కూడా సెట్ అయిపోతుంది. ఇలాగా ఒక ఐరన్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటుంది ఫ్రిల్స్ లుక్ అనేది. బొటిక్స్లో ఇలాగే ప్రతి చోట ఐరన్ చేస్తారండి, అందుకనే బాగుంటాయి వాళ్ళు పెట్టేవన్నీ కూడాని. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా ఫస్ట్ లైనింగ్ క్లాత్ మీద మార్కింగ్ అనేది నా వైపుకు ఉండేటట్టు చూసుకున్నాను, ఎందుకంటే అది నాకు పైకి కనిపించాలి. దీని మీద ఒరిజినల్ పెట్టేసుకుని తిప్పేసుకుంటాను అనమాట. పాదం ఇంచుతోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. తర్వాత మిగిలిందంతా రెండో ఫ్రిల్ కింద వస్తుంది మనకి, రెండో హ్యాండ్కి. చూడండి పొడుగ్గా చూసుకోండి, కొద్దిగా తక్కువైంది, నేను కుడతాను ఇప్పుడు. మొత్తం కుట్టుకునే కన్నా ఇలా కుట్టుకుంటేనే బెస్ట్. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని మళ్ళీ పాదం ఇంచుతోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎక్కడైతే మనం కుట్టామో అదే కుట్టు.
ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేశానో ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని లోపలికి పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా మంచి టాప్ స్టిచ్ వేసేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసేద్దాం. ఇలాగా జాయిన్ చేసుకున్న తర్వాత అక్కడ క్లాత్ అనేది కట్ చేస్తాం కదా ఒరిజినల్ పీస్ది, సైడ్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇప్పుడు ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగా పక్కకి జాయింట్లు వేసేద్దాం. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. దీని మీద ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదంతా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఖచ్చితంగా జాయింట్ వేసిన తర్వాత టాప్ స్టిచ్ వేసుకుంటే నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఏమైనా క్లాత్లు ఉంటే నీట్ ఫినిషింగ్ కోసం అనమాట. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా జాయిన్ చేసేసుకుందాం. అంతే, సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. పైన ఆర్మ్ లూజ్ దగ్గర ఉంటుంది కదా, అది అక్కడ అక్కడ కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది వస్తుంది ఇలాగా. ఓకేనా, ఇలా రావాలి, కరెక్ట్గా రావాలి. ఇప్పుడు సైడ్ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఇలా చేసామంటే మనకి రెండో హ్యాండ్ కూడా అదే విధంగా రెడీ చేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫ్రిల్స్ అనేవి, లుక్ బాగుంటుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. పైగా మనకి క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఫైనల్గా రెండు అయిపోయినాయి చూడండి ఎంత బాగున్నాయి చూసారా. ఇది ఉల్టా, ఇది సీదా. చూడండి బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.